అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ రోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అంతకంటే ముందుగా మీ అందరికీ కూడా రథసప్తమి శుభాకాంక్షలండి. మీ అందరి పూజ అయిపోయిందా అండి? హ్యాపీగా అయిపోయిందా? నేనైతే మాత్రం ఈ సంవత్సరం చాలా హ్యాపీగా నా పూజ చేసుకున్నానండి. సూర్యనారాయణమూర్తి ప్రతిమ ఒకటి తీసుకున్నాను. చాలా రోజులైందండి, రోజులేంటి నెలలు అయిపోయింది. విగ్రహాలు కలెక్ట్ చేసేటప్పుడు ముందంతా కూడా చిన్న చిన్న విగ్రహాలు కలెక్ట్ చేస్తూ ఆ తర్వాత కొంచెం పెద్ద సైజుకి వచ్చానండి. సో అందులో సూర్యనారాయణమూర్తి ప్రతిమలు వెతుకుతూ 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 ఉండగా ఈ మాత్రం సైజులో చాలా చాలా బాగుందండి. నేను ఎంతో ఇష్టంగా తీసుకున్నాను. కానీ ఇప్పటి వరకు కూడా పూజ చేయటానికి నాకు వీలు పడలేదండి. ప్రత్యేకంగా వీలు పడలేదు. రోజువారీ పూజలు చేస్తున్నా కూడా ఆ విగ్రహం షార్ట్స్ వీడియోలో సాంగ్స్ తప్పకుండా పెడతానండి. కాకపోతే కొంచెం టైం పట్టుద్ది. అలానే సెకండ్ ఛానల్ కూడా ప్లాన్ చేసుకుంటున్నాను. కాకపోతే నాకు వీడియో ఎడిటింగ్ కానీ లేకపోతే అప్లోడ్ చేయటం కానీ ఇవన్నీ కూడా ఫోన్ ద్వారానే కొద్ది కొద్దిగా వచ్చి కానీ ల్యాప్టాప్ ద్వారా రాదండి. నాకు ప్రాపర్గా అది నేర్పేవాళ్ళు కూడా అందుబాటులో లేరండి. ఎందుకంటే పాప వాళ్ళ క్లాసులతో తను బిజీ, బాబుగాడు ఇక్కడ లేడు. సో కొంచెం నాకు కంప్యూటర్ నాలెడ్జ్ అది కూడా అసలు నిల్లండి, చాలా వరకు నిల్లు. కేవలం ఫోన్ మాత్రమే యూస్ చేస్తాను. సో వీడియో అప్లోడ్ చేయాలన్నా అంటే ఫోన్ నుండి కంప్యూటర్ ల్యాప్టాప్లోకి అప్లోడ్ చేయాలన్నా దాన్ని మళ్ళీ ఎడిటింగ్ చేయాలన్నా ఇదంతా కూడా నాకు కొద్దిగా కొత్త అనమాట. అందుకనేసి వెయిట్ చేస్తున్నాను అనమాట. ఈ రోజుల్లో ఎస్పెషల్లీ ఇప్పుడు ఈ రథసప్తమి నుండి ఈ ఎండ ముదిరే వరకు కూడా నాకు ఎలా ఉంటుందో తెలుసా అండి, ఆ చల్లటి బ్రీజ్ని కొద్దిగా ఎంజాయ్ చేయాలనిపిస్తుందండి. సో ఉదయం అస్సలు లేవను, లేవమన్నా లేవను. ఎప్పుడూ తెల్లవారుజామునే లేచిపోతానండి. నాలుగు, నాలుగున్నర, పావు తక్కువ ఐదు, మూడున్నర నా ఇష్టమే. అసలు పడుకోవడం అంటే తెల్లవారుజామున చాలా చాలా తక్కువ. కానీ శీతాకాలం వచ్చేసరికి అండ్ ఇంకా ఎండలు రాబోతున్నాయి, శీతాకాలం అయిపోతుంది అనే టైంలో మాత్రం అస్సలు లేవటానికి ఇష్టపడనండి. పిల్లలు చిన్నప్పుడంటే ఎలానో తప్పదు, లేచి ఆదరా బాదరా పరిగెత్తడం ఇవంతాను. కానీ ఇప్పుడైతే అంత నా నెత్తి మీద వర్క్ ఏమీ లేదు కాబట్టి కొంచెం ధీమాగానే ఉంటానండి. పాప క్లాసులను అనుసరించి నా టైం టేబుల్ ఉంటుందండి. తనకి బ్రేక్ టైం కల్లా బ్రేక్ఫాస్ట్ రెడీ చేసేయడం, లంచ్ టైం కల్లా లంచ్ రెడీగా ఉంచడం, అట్లనే స్నాక్స్ ఏమైనా స్నాక్స్ ఏమైనా కావాలంటే అవి కూడా రెడీ చేసి పెట్టడం, లేదా ఈవినింగ్ మధ్యలో తన పాలకి నీళ్ళకి వాటికి నన్ను డిస్టర్బ్ చేయదండి. అలా అని ఖాళీగా ఉండనండి. గార్డెన్ ఉన్నది కదండి మనకి, సో గార్డెన్ వర్క్ చేసుకుంటూ ఉంటాను. లేదా ఈరోజు రథసప్తమి కదండి, కొంచెం పెద్ద ముగ్గే వేసుకున్నాను. మెలకల ముగ్గు కాదండి, నార్మల్గా డిజైన్లు అలా వేస్తూ వేస్తూ పోతే బాగా వచ్చిందనమాట. అదొక ముగ్గు వేసుకున్నాను. నాకు ఇష్టం అండి ఇలాంటి పనులు. అలానే దేవుని స్తోత్రాలు ఈరోజు రథసప్తమిని అనుసరించి అవి కూడా చదువుకున్నాను. నెక్స్ట్ ఏమైనా నేర్చుకోవాలి అనిపిస్తే వాటికి నోట్స్ రాసుకొని ఒకటికి పదిసార్లు విని మళ్ళీ మళ్ళీ ప్రాక్టీస్ చేసి నోటికి అవలీలగా వచ్చే వరకు ప్రాక్టీస్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం అండి. అట్లనే సినిమా పాటలు నేర్చుకుంటాను.
బ్లౌజ్ కటింగ్, స్టిచ్చింగ్ ఇదంతా కూడా నేనే చేసుకుంటాను. డ్రెస్సులు కుట్టుకుంటాను. ఆహ్, ఈ మధ్యనైతే చాలా చీరలు తీసుకున్నానండి. అంటే ఆహ్, మాకు అదేంటది చెన్నై షాపింగ్ మాల్ ఓపెన్ చేశారు కదండీ! సో, అక్కడ టూ ఫిఫ్టీ, త్రీ హండ్రెడ్‌లో కొంచెం మంచి శారీస్ కనిపించాయి. సో, వీడియోస్‌కి రెగ్యులర్‌గా కనిపించడానికి బావుంటాయని చెప్పేసి చీరలు తీసుకున్నాను. కాకపోతే అన్నీ కూడా సింథటిక్ ఇట్లా జారిపోయే క్లాత్ అనమాట. వాటిని కుట్టడానికి కొద్దిగా టైం పట్టుద్ది. నేను బ్లౌజులు కుట్టేస్తాను కానీ చేతి కుట్టలేడు అంటే మాత్రం నాకు చాలా బద్ధకం అండి. <laughs> బ్లౌజ్ కుట్టేటప్పుడే నేను ఆ చేతి కుట్లేయడానికి ఎవరైనా వస్తే బాగున్ను, ఎవరో ఒకరు ఖాళీగా దొరికితే బాగున్ను అనుకుంటాననమాట మనసులో. చిక్కుడు పాదు ఆహ్, చిక్కుడుకాయలు తెంపానండి ఈరోజు. అలానే నిన్న చాలామంది చిక్కుడు ఆకులు అడిగారు. ఆ చిక్కుడు పాదుకి నల్లగా పేనుబంక లాంటిది వచ్చేస్తుంది కదా! దానికోసం బూడిదేశాను. ఆ పాదు కిందకి వెళితే చాలు తలలో పడిపోతుందో లేకపోతే ఏమైపోతుందో తెలియదు కానీ హ్మ్, దురదొచ్చేస్తుందండి. ఏదో నాకు తోచినట్లుగా పూజ అదైతే చాలా హ్యాపీగా చేసుకున్నానండి. అన్నిటికంటే ముఖ్యంగా ఈరోజు మీతో చెప్పాలనుకుంటున్నదైతే, నిన్న ఒక వీడియో పెట్టాను కదండి, మీ అందరికీ నచ్చినట్టే ఉన్నది ఆ వీడియో. సో యాక్చువల్‌గా నా వీడియోస్‌కి వ్యూస్ ఎందుకు రావో నాకు ఎప్పటికీ అర్థం కాదండి. కాకపోతే మనం కొంచెం కమర్షియల్‌గా ఉండ ఉండటం మన వల్ల కాదు. ఎందుకంటే ఏది నిజమో, ఏది కరెక్టో అండ్ ఈ ఏజ్‌లో నేను నిజంగా ఏం ఫాలో అవుతున్నాను, ఎలా ఉన్నాను, ఇదే నేను ఎక్కువ చెప్తూ ఉంటానండి. అలానే ఎక్కువ ఏంటంటే పుస్తకాలు చదవండి, గార్డెన్ వేయండి, ఆహ్, స్టిచ్చింగ్ నేర్చుకోండి, ఖాళీగా అయితే ఉండొద్దు. ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఆహ్, రకరకాల నగలు, చీరలు ప్రతి ఒక్కరి దగ్గర అంతో ఇంతో ఉంటాయండి. కాకపోతే నాకు వాటికంటే కూడా ఇలా చెప్పటమే ఇష్టం. ఆహ్, ఆ మధ్యన నేను కూడా చేయించుకున్నానండి కొద్దిగా. ఆహ్, మళ్ళీ అవన్నీ కూడా ఎడ్యుకేషన్ పరంగా బ్యాంక్‌లోకి వెళ్ళిపోయి ఇవంతా అవుతూ ఉంటాయండి. రావటం, పోవటం, అటు ఇటు, ఇటు అటు. లక్ష్మీదేవి ఒక దగ్గర ఉండరు కదండి. సో తీసుకుంటాను, పిల్లల ఎడ్యుకేషన్ కోసం పెడతాను, మళ్ళీ వీలైనప్పుడు కొనుక్కుంటూ ఉంటానండి. ఇవన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకోలేదు. ఎందుకంటే ఆహ్, అన్నిటికీ కొ- అన్నీ మనం చెప్పలేం కదండి. అండ్ ఈ టైంలో మనకి సపోర్ట్ చేసే వాళ్ళు కూడా యూట్యూబ్లో ఆహ్, ఉంటే, అంటే ఆహ్, ఇంట్లో వాళ్ళు కరెక్ట్‌గా కంప్లీట్‌గా ఓకే అన్నారనుకోండి, మనం ప్రతీదీ షేర్ చేసుకోవచ్చు. అలా కాకుండా కొద్దిగా రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి అనుకోండి, మనం అన్నీ షేర్ చేసుకోలేం కదా! అలానే నా చీరలు అడిగారు కదండి, నేను చీరలు కూడా తీసుకునేదాన్ని, పిచ్చి పిచ్చిగా కొనేసేదాన్ని. పిచ్చి అంటే మరి పిచ్చి కాదు. <laughs> బట్టల షాప్ నుండి మా వారు నేను బట్టల షాప్కి వెళ్ళి వస్తూ ఉంటే పండగ టైంలో కానీ లేకపోతే శ్రావణ మాసంలో కానీ మేము ఏదైనా షాప్ పెట్టి ఇక్కడ ఏమైనా మళ్ళీ అమ్ముతున్నానేమో అన్న డౌట్ పడిన వాళ్ళు కూడా ఉన్నారనమాట చూసేటోళ్ళు. ఎందుకంటే మాకు ఫ్యామిలీ ఎక్కువ ఉండేదండి. మా దగ్గర పనిచేసేటోళ్ళు, మా దగ్గర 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 చాలా ఎక్కువ మంది ఆహ్, మేస్త్రీలు, కూలీ వాళ్ళు ఉండేవారనమాట. ఉన్నారు కూడా ఇప్పుడు కూడాను. కాకపోతే ఇప్పుడు మా వారు ఇంటి వరకు కాకుండా బయట నుండే కొనేసి అట్లా మేనేజ్ చేస్తున్నారు. అప్పుడైతే అలా కాదండి. ఆహ్, జాన్యువరి పండగ నెలంతా కూడా జాన్యువరి ఫస్ట్ మొదలుకొని ప్రతిరోజు షాపింగ్కి మేస్త్రీలకు, ఆహ్, లేబర్కు, కార్పెంటర్స్కు, ఎలక్ ఫ్యామిలీ వాళ్ళకి, మా మా వాళ్ళకు, వాళ్ళ తాలూకు వాళ్ళకు, మా ఆడపడుచుకి, మా అత్తయ్య గారికి, మా మామయ్య గారికి ఉంటారు కదండి ప్రతి ఒక్కరికి. అలాగే చాకలాంకి, మన ఇంట్లో పనిచేసేటోళ్ళకి, మనం మన దగ్గర మనల్ని నమ్ముకొని మనతో పాటు వర్క్ చేసే వాళ్ళు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికీ కూడా బట్టలు తీసేవాళ్ళమండి. మెయిన్ అయితే ఆహ్, దసరా టైంలో అయితే మటన్ అది ఇచ్చేవాళ్ళము. పండగ టైం మటను మామూలు ఇచ్చేవాళ్ళము. పండగల్లో అయితే బట్టలు ఇచ్చేవాళ్ళమండి. ఆహ్, ఆడవాళ్ళు ఉండేవారు, మగవాళ్ళు ఉండేవారు, అందరికీ బట్టలు తీసేవాళ్ళమండి.
అంటే నాకు తెలిసినంత వరకు వాళ్ళ పేర్లు అవి తెలియదు కానీ కొద్దిగా ఎక్కువ మందే ఉండేవారు. ఒక పదిహేను చీరలు ఆడవాళ్ళకి తీసేవాళ్ళము. మేస్త్రులకైతే ఒక పాతిక ముప్పై వరకు తీసిన రోజులు కూడా ఉన్నాయండి. అలానే వీరికి తెలియకుండా వాళ్ళకి అంటే ఒక్కోసారి ఏమైందంటే అందరికీ ఒకే రేట్లో తీయలేం కాబట్టి ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు ఒక్కొక్కరు ఒక్కొక్కరు step by step step by step వస్తూ ఉండేవారు అనమాట. ముందు మేస్త్రులు అయిపోయేవారు, తర్వాత ఇంకొకరు వచ్చేవారు, అట్లా అనమాట. ఇంటి దగ్గరే మేము భోగి రోజు బట్టలన్నీ కూడా పంచేవాళ్ళమండి. ఎవరికి ఏ ఏ చీరలు తీస్తానో ఆ చీరల్లో ఒక్కొక్క మోడల్ నా దగ్గర ఉంటుంది. మీకు అర్థమవుతుందండి. సో మా అత్తయ్య గారికి తీసిన చీరలో అదే మోడల్లో నాకు చీర ఉంటుంది, మా ఆడపడుచుకి తీసిన వాటిలో అదే మోడల్లో నా దగ్గర చీర ఉంటుంది, మా అమ్మకి తీసిన దాంట్లో అదే మోడల్లో నా దగ్గర చీర ఉండేది. అలానే పని వాళ్ళకి తీస్తాం కదండి రోజువారీ అంటే సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఆ రేంజ్లో కూడా వాళ్ళకి తీసి ఇచ్చేవాళ్ళం అండి. మరీ తక్కువగా ఎప్పుడు తీయలేదండి, ఎవరికీ తీయలేదు. ఈవెన్ మన ఇంట్లో పనిచేసే అంటే ఏమంటారు ఇంట్లో పనిచేసే వాళ్ళకి కూడా తక్కువకి తీయలేదు. ఎవరికి తీసినా ఆ మోడల్ మళ్ళీ నా దగ్గర పెట్టుకుండేదని, నేను కూడా కట్టుకుండేదాన్ని అనమాట. ఆ రోజులన్నీ అయిపోయినాయండి. నరదృష్టి అనండి, నరఘోష అనండి, లేకపోతే మన రాత అనండి. ఈ ఒక్కోసారి ఏమైందంటే అంతా సవ్యంగా జరుగుతూనే ఉన్నట్లుంటుంది, కానీ కొద్దిగా లోటుపాట్లు వస్తాయండి లైఫ్లో. సో ఆ టైంలో నిలబడ్డమే గ్రేట్. యాక్చువల్గా ఆ టైంలో అంటే ఇవన్నీ ఈ ప్రాసెస్ అంతా జరుగుతున్న టైంలో బట్టలు తీసేటప్పుడు, దసరా బాగా జరిగేటప్పుడు దసరా పూజలు కూడా చాలా బాగా చేసేవాళ్ళమండి. ఇలా చేసేటప్పుడు వీడియోస్ తీయాలి, యూట్యూబ్లో ఉండాలి అన్న అన్న తలంపు లేదు. అలానే ఇప్పుడు కొంచెం కష్టకాలమే, చాలా కష్టకాలం. ఒక విధంగా చెప్పాలంటే పిల్లల చదువు పరంగా కష్టకాలము, వాళ్ళ జాబ్ రీత్యా కష్టకాలము, అండ్ ఫైనాన్షియల్గా కష్టకాలము, ఇంకా కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయండి ప్రతి ఒక్కరికి. అవన్నిటినీ నేను ఒక పక్కన పెట్టి ఎవరైనా సరే, ఇప్పుడు నా హెల్త్ పాడైంది, చాలా పాడైందండి. ఇంక ఇప్పుడిప్పుడు నయము, చాలా నయము. ఒకప్పుడైతే ఒక six years seven years back అయితే ఇంకా ఉంటాను ఉండను అన్నంత ఇది వచ్చేసింది అనమాట. యాక్చువల్గా నాది అన్హెల్తీ బాడీ కాదండి. రెండు డెలివరీస్ నార్మల్ డెలివరీసే, అండ్ డెలివరీ అయిన మూడో రోజు నుండి రెండో రోజు నుండి టకటక టకటక నడిచే, అంటే అంత ఈజీగా పనులు చేసుకున్నాను. అలానే పిల్లలకి ఏమంటారు పదకొండు రోజులు స్నానం అయిన దగ్గర నుండి కూడా మొత్తం పనులన్నీ కూడా నేనే చేసేసుకునేదాన్ని. ఇద్దరు పిల్లలు కూడా నేనే స్నానాలు చేయించటము, నలుగు పెట్టేది, పసిపిల్లలకి స్నానాలు చేయించేవారు కదండి. అది మాత్రం ఫస్ట్ మా అమ్మమ్మ ఒక నెల రోజులు చేసిందండి పిల్లలకి తెల్లవారుజామున స్నానాలు. ఆ తర్వాత మాత్రం నేనేనండి. అంత ఈజీగా అంత చలాకీగా పనులు చేసుకుంటాను. అలానే ఏది కూడా రాదు లేదు నా వల్ల అవ్వదు అంత లేదు, ఖచ్చితంగా నేర్చుకుంటాను. అలానే మా పిల్లలు ఒక ఏజ్కి వచ్చిన తర్వాత పసిపిల్లలు అప్పుడైతే వాళ్ళ బట్టలు ఎన్ని ఉంటాయండి, పురిటి బట్టలు అంటారు కదా మామూలుగా. ఆ టైంలో కూడా హెల్పర్ వచ్చి గిన్నెలు తోమి ఇల్లు తుడిచినా వాళ్ళ బట్టలు ఉతుక్కొని వాళ్ళకి కాపుకొని స్నానాలు చేయించుకొని ధూపం వేసి ఇల్లంతా కూడా వెల్లుల్లి ఆకులు వెల్లుల్లి ఇవి ఉంటాయి వాటితోటి వేపాకులతోటి ఇల్లంతా కూడా ధూపం వేయటము, నెక్స్ట్ వాళ్ళని శుభ్రంగా ఉంచటము, వాళ్ళు నడుస్తారు పాకుతారని చెప్పేసి ఆ గచ్చది కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవటము, వంట చేసుకోవడము, నా పత్యం వండుకోవటము, అలానే మా వారికి వేరుగా వండటము, ఇవన్నీ కూడా నేనే చేసుకునేదాన్ని అండి. చాలా హెల్తీగా ఉండేదాన్నండి. నాకు పీరియడ్స్ ప్రాబ్లం అసలు ఏమి ఏమి నమో నారాయణ, ఒక నడుం నొప్పి కానీ, కడుపు నొప్పి కానీ, తలనొప్పి కానీ ఏమీ ఉండేది కాదండి. కానీ ఎక్కడ లేని స్ట్రెస్, టెన్షను, యాంగ్జైటీ, డిప్రెషన్ ఒకటి కాదు, పరిస్థితులు బాగాలేక ఒకేసారి ఒకేసారి అటాక్ అయిపోయింది. చెప్తున్నా కూడా అవన్నీ గుర్తు చేసుకోవడం అంత మంచిది కాదు. కానీ కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్ని చూపించమన్నా, లేకపోతే నా శారీస్ చూపించమన్నా నాకు అంత నచ్చదండి. ఇప్పుడు దేని మీద అంత ఇంట్రెస్ట్ లేదు. మీరు నన్ను అబ్జర్వ్ చేస్తే ఈ నల్ల పూసలు, ఈ బుట్టలు ఏవైతే వేసుకుంటానో అవే వేసుకుంటాను. ఇవి కూడా రోల్డ్ గోల్డ్. గోల్డ్ కూడా వేసుకోవట్లేదండి, ఎందుకంటే కొంత గోల్డ్ బ్యాంక్లోనే పెట్టేశానండి మ్యాక్సిమమ్. సో ఇవి వేసుకున్నానని నేనేం ఫీల్ అవ్వటం లేదు. కాకపోతే నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు. మరి ఎందుకు పెట్టుకున్నారంటే ఎలాగా రోల్డ్ గోల్డే కదా, ఎంత పెద్ద పెట్టుకుంటే ఏముందన్న దృష్టిలో నాకు నచ్చుతాయని చెప్పేసి పెట్టుకుంటాను అనమాట. అలా అనేసి ఇవి కూడా చాలా సెట్స్ తీసుకున్నానండి, వీడియోస్ కోసమని తీసుకున్నాను. కానీ నాకు అంత ఇంట్రెస్ట్ లేదండి. ఒకప్పుడు ఇలా కాదు, ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి, నైట్ కూడా శారీసే కట్టుకునేదాన్నండి. నైటీలు చాలా తక్కువ. నైట్ టైం అంతా కూడా కాటన్ శారీస్ ఉంటాయి కదండి, లైట్ కలర్స్. సమ్మర్ అంతా కూడా లైట్ కలర్స్ కాటన్ శారీస్ ఎప్పుడు అంటే నైట్ టైం అయినా సరే కట్టుకునేదాన్ని. పగలంతా కూడా కొంచెం డార్క్ కలర్స్ అట్లా అనమాట. మొత్తానికి కాటన్. ఈ శీతాకాలం ఒకలాంటివి. ప్రతిరోజు కూడా రెండు చీరలు కంపల్సరీ మారాలండి. కాకపోతే ఇప్పుడు అలా లేను, మళ్ళీ ఆ రోజులు వస్తాయి. ఎందుకు అక్క ఇవన్నీ చెప్తున్నారు అని అనుకుంటున్నారా? ఏం లేదండి, సమస్యలు అనేవి చాలా సాధారణం, అందరికీ ఉంటాయి. కాకపోతే ఆ సమస్యల టైంలో ఒక్కొక్కరు ఒక్కో రకంగా స్పందిస్తూ ఉంటారు. కొంతమంది వెంటనే ఓవర్కమ్ అవుతారు, కొంతమంది కొంచెం లేట్గా ఓవర్కమ్ అవ్వచ్చు. కాకపోతే ఎప్పుడైనా సరే మన పరిస్థితులు మారుతాయి. కానీ ఈ మారేలోపు మన ఆరోగ్యం మన చేతుల్లోంచి జారిపోయింది అనుకోండి, అందరూ మళ్ళీ మన చుట్టూతా వచ్చేసి, అంటే మనల్ని సింగిల్గా చేసి వెళ్ళిపోయిన ప్రతి ఒక్కరూ కూడా ఫ్యామిలీ మెంబర్స్ అవనివ్వండి, రక్త సంబంధికులు అవనివ్వండి, చుట్టాలు అవనివ్వండి, మన పర్సనల్ ఎవరైనా సరే ఎవరైనా సరే మళ్ళీ వచ్చేసరికి మన ఆరోగ్యం మన చేతుల్లో నుంచి దాటిపోయింది అనుకోండి, అప్పుడు మనం చాలా పశ్చాత్తాపడతాం. ఎవరిని దీంట్లో నిందించాల్సిన అవసరం లేదండి. పరిస్థితుల వల్ల ఒక్కోసారి మనం ఊహించనివన్నీ జరుగుతూ ఉంటాయి. సో నేనైతే ఒక విధంగా ఇప్పుడు ఓవర్కమ్ అయ్యానండి. కాకపోతే నేను అయ్యే టైంకి చాలా వరకు చాలా వరకు కొద్దిగా నష్టపోయాననే చెప్తున్నాను. అందుకని నాలాగా మీరెవ్వరూ అవ్వకూడదు. ఎవరికి ఏ సమస్యలైనా ఉండనివ్వండి, ఇంట్లో సమస్యల, ఫ్యామిలీ పరంగా సమస్యల, ఆస్తుల పరంగా సమస్యల, లేదా సూటిపోటి మాటల వల్ల సమస్యల, లేదా భర్త వల్ల సమస్యల, లేదా పిల్లల వల్ల సమస్యల, లేకపోతే మిమ్మల్ని చూసి కుళ్ళుకుంటున్న వాళ్ళ సమస్య వాళ్ళ వల్ల సమస్యల, లేదా ప్రతిసారి మిమ్మల్ని ఏదో ఒక విధంగా హర్ట్ చేయాలని ఎవరో ఒకరు చేసే ప్రయత్నం వల్ల మీకు సమస్యలు వస్తున్నాయా, లేకపోతే మీరు జీవితంలో బాగా నిలబడ్డారు, ఆర్థికంగా బాగున్నారు, భార్యాభర్తలిద్దరూ అన్యోన్యంగా ఉన్నారు, చిలక గోరింకల్లా కలిసి కాపురం చేస్తున్నారు. యాక్చువల్గా తెలుసా అండి, చిలక గోరింక కాపురం చేయదండి, చిలక చిలకతోనే కాపురం చేస్తుంది, గోరింక గోరింకతోనే కాపురం చేస్తుంది. కాకపోతే ఈ రెండు కూడా తమ జీవితాల్లో ఒక చిలక వేరే చిలకతో ఒకసారి జత కట్టింది అంటే జీవితకాలం అదే చిలకతో ఉంటుంది. అంతేగాని ఆ చిలక చచ్చిపోయినా, ఆ రెండో చిలక చచ్చిపోయినా కూడా ఇది వేరే ఇంకే చిలకని వెతుక్కోదండి. అట్లనే గోరింక కూడా సేమ్ అంతేనండి. ఒక ఆడ గోరింక, ఒక మగ గోరింక ఒకసారి జత కట్టాయి అంటే జీవితకాలం ఆ రెండిట్లో ఏ ఒకటి ఉన్నా లేకపోయినా ఆ రెండే జ జతండి. మీకు అర్థమవుతుందా? సో మీకు చెప్తున్నాను కదండి, ఏది ఏమైనా ఎవరు ఎలా ఉన్నా కొన్ని సమస్యలు వచ్చేటప్పుడు మిమ్మల్ని మీరు కోల్పోకండి. ఆ టైంలో ఏం చెయ్యాలి అంటే ఏం చేసినా పర్వాలేదండి. మీ ఆరోగ్యము, మీ మనశ్శాంతి మీకు కావాలంటే మీరు ఆ టైంలో మిమ్మల్ని మీరు బాగా చదవాలి. ఎవరైనా సరే మీతో ఎన్ని రోజులు మీతో గడుపుతారండి? ఎంతసేపు గడుపుతారండి? ఇరవై నాలుగు గంటల్లో మీతో ఎవరైనా ఒక బయట పర్సన్, అది మీ భర్త అవనివ్వండి, పిల్లలు అవనివ్వండి, తోబుట్టువులు అవనివ్వండి, తల్లిదండ్రులు అవనివ్వండి, ఎవరైనా సరే మీకు ఇష్టమైన వాళ్ళు అవనివ్వండి, ఒక రోజు మొత్తం మీద వీళ్ళందరూ కలిపి ఎన్ని గంటలు మీతో కాలక్షేపం చేస్తారు? అండ్ వాళ్ళందరూ కూడా బయటికి వెళ్ళిపోయిన తర్వాత మీతో మీరు ఎన్ని గంటలు కాలక్షేపం చేయాలి? ఒకరితో స్నేహం మనకి ఆనందాన్ని ఇస్తే ఇవ్వచ్చు, కానీ ఒకరి స్నేహం లేకపోవడం వల్ల మనం నష్టపోయాము అన్న ఫీలింగ్ కరెక్ట్ కాదు అని నేను అనుకుంటానండి. అఫ్కోర్స్ మీరు మనస వాచ కర్మన ఎంతో ఇదిగా ఉన్నా కూడా అవతల వైపు నుండి అది రాకపోతే మీరు నిజాయితీగా ఉండండి. మీ ఆరోగ్యాన్ని మీరు చూసుకోండి, మీకు ఏమి ఇష్టమో మీరు తెలుసుకోండి. అలా అనేసి ఫ్యామిలీ బాధ్యతలో, పిల్లలో, లేకపోతే ఇంట్లో పనులో, లేకపోతే వీళ్ళందరికీ నేను ఎందుకు చేయాలి ఇలా ఉండకండి. ఇలా ఉండటం కూడా కరెక్ట్ కాదు. ఇవన్నీ కూడా సక్రమంగా నెరవేరుస్తూ మీ టైం తీసేసుకోండి. మీకు అర్థమవుతుందా అండి? సో మీరు ఏం నేర్చుకోవాలనుకుంటున్నారు, మీరు ఏది చేయలేక మానేశారు, ఏది చేస్తే మీరు సంతోషంగా ఉంటారు, మీ ఫైనాన్షియల్ ప్లాన్స్ ఏంటి, మీరు ఏమైనా కొనుక్కోవాలనుకుంటున్నారా? ఈ శారీ ఎంతో తెలుసా అండి? ఇది మీటరు హండ్రెడ్ సెవెంటీ అనండి. ఈ క్లాత్ నేను తీసుకొని ఐదున్నర మీటర్లు దీనికి ఒక చిన్న బార్డర్ వేసి దానికి నేను వేరే బ్లౌజ్ కుట్టుకున్నానండి. అంత ఓపికగా చేసేదాన్ని, అంత ఇష్టంగా చేసేదాన్ని ఆ రోజులు. ఇప్పుడు మళ్ళీ అలా చేయబుద్ధి కావట్లేదండి. ఇప్పుడు సీజన్ వేరు, ఇప్పుడు అంతా కూడా మొక్కలు, దేవుడు, లేకపోతే ముగ్గులు ఇలా ఉంది. అప్పుడు చీరల మీద ఉండేది. అంటే ఒక్కొక్క ఫేజ్లో నేను ఒక్కొక్కటి నేర్చుకున్నానండి. మళ్ళీ ఇది చేస్తానేమో, మన చేతిలో విద్య ఎక్కడికి వెళ్ళిపోతుందండి. విద్య రాకపోతే భయం, కానీ ఒక్కసారి విద్య నేర్చుకున్నాక మర్చిపోవడం అంటూ జరగదు. కాబట్టి నేను చాలా వరకు నేర్చుకున్నాననే చెప్తానండి. మీరు కూడా అంతే. మీకు ఒక పెన్ను పేపర్ తీసుకోండి. పెన్ను పేపర్ తీసుకొని ఏం అవ్వాలనుకుంటున్నారు, ఏం చేస్తే హ్యాపీగా ఉంటారు, అసలు మీకుండే వెసులుబాటు ఏంటి, మీరు ఏ ఏ పనుల్లో మీరు అందవేసిన చెయ్యి, అసలు మీకంటూ ఏమైనా వచ్చా, వంట బాగా వచ్చా, వంటలో ఏ ఐటెం వచ్చు. అండ్ చాలామంది ఎర్నింగ్ చేయాలనుకుంటారు, కానీ పాపం పరిస్థితులు సహకరించక బయటికి వెళ్ళలేక అలా కూడా ఉంటారండి. అవుతుందో లేదో డౌట్ వచ్చిందండి. కొత్త మైక్ ఇంకా కొంచెం నాకు కొత్తగా ఉంది, సో రికార్డింగ్ ఆగిపోయింది ఏమో అని డౌట్ వచ్చింది. లిస్ట్ రాసిన తర్వాత దాని మీద కొంచెం దృష్టి పెట్టండి. అందులో ఫైనాన్షియల్గా ఏమైనా మీకు అవసరం పడుతుందా అన్నది చూడండి. లేదు అనుకోండి, మ్యాక్సిమం మ్యాక్సిమం మీకు ఎలా నచ్చితే అట్లా దాంతో ప్రొసీడ్ అవ్వండి. అంతే. ఏడుస్తూ ముక్కుతూ మూలుగుతూ నా జీవితం ఇంతే, నా జీవితం అయిపోయింది, నన్ను ఎవరు పట్టించుకోరు, నా బ్రతుకు సర్వనాశనం అయిపోయింది, నన్ను ఎవరు అర్థం చేసుకోరు, ఈ జన్మకి ఇంక ఇంతే అనేసి ఇంక అన్నిటి మీద మనసు వదిలేసి ఇరుగు పొరుగు వాళ్ళతో కూడా ఎవరితో కూడా మాట్లాడకుండా, పిల్లలతో కూడా సరిగా మాట్లాడకుండా, దేవునికి పూజ చేయకుండా, ఇల్లు శుభ్రంగా ఉంచుకోకుండా, వంట సరిగా చేయకుండా, ఆహ్, మిమ్మల్ని మీరు పట్టించుకోకుండా, మీకు అర్థమవుతుందండి. ఇలా ఉన్నారనుకోండి, మీ సమస్యలు సాల్వ్ అవ్వవు సరికదా, మీ ఆరోగ్యం కూడా చేజారిపోద్దండి. ఏంటి ఎవరికైనా ఉండేది ఒకటే జీవితం. ఒకటే జీవితం అండి. హ్మ్, పునర్జన్మ ఇవన్నీ మనం నమ్మినా కూడా ఈ జన్మకి ఇదే మన జీవితం. సో, దీన్ని మనం ఎంత జాగ్రత్తగా ప్లాన్ చేసుకొని ముందుకు వెళ్తామన్నది మన చేతుల్లోనే ఉంది. ఇంకా చాలా చెప్పుకోవచ్చు కానీ వీడియో లెంత్ పెరిగిపోతదండి. సో, సెకండ్ ఛానల్ త్వరలోనే ఓపెన్ చేస్తాను. అండ్ అందులో మనం చక్కగా మరిన్ని విషయాలు చెప్పుకుందాము. అండ్ మనకు నచ్చినట్లుగా మన జీవితాన్ని తీర్చిదిద్దుకుందాము. దేవుని స్తోత్రాలు కానీ, పాటలు కానీ ఏవైనా సరే నేర్చుకోవాలనుకున్నది మనం షార్ట్స్‌లో పెట్టుకుందాము. అట్లనే అన్నిటికీ కూడా కొంచెం టైం పట్టుద్దండి. బట్ తప్పకుండా చేస్తాను. ఇవాల్టికైతే ఇదే వీడియో అండి. వీడియో ఏమాత్రం నచ్చినా, యూస్‌ఫుల్‌గా అనిపించినా తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.